Mega డిఎస్సిలో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ర్యాంక్ సాధించడం చాలా ఆనందంగా అనిపించింది. దానికంటే కూడా ChandraBabuNaidu చేతుల గారి మీదుగా నేను నియామక పత్రాన్ని అందుకోవడం మరింత ఆనందాన్ని, చాలా హ్యాపీనెస్ని అందించింది. డిఎస్సి సాధించడంలో నేను ప్రిపరేషన్ ముందుగానే పూర్తి చేసినప్పటికీ కూడా సమయాలాపన వల్ల చాలా రోజులు వేచి ఉండాల్సి వచ్చింది. ఎప్పుడైతే డిఎస్సి పడిందో నేను డిఎస్సి నోటిఫికేషన్ సమయానికి రెడీగా ఉండడం వల్ల డిఎస్సి పడిన వెంటనే మంచి ర్యాంక్ సాధించగలను. ఒక విధంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ లేట్ అవ్వడం వల్ల మా జీవితంలో 3 నుంచి 5 ఏళ్ల వరకు విలువైన సమయాన్ని కోల్పోవడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం రాగానే ఈ ముఖ్యమైన విషయాన్ని పరిగణించి హ్యూమన్ రిసోర్స్ Development లో ఎంతో ముఖ్యమైన ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడంలో చాలా శ్రద్ధ తీసుకొని కేవలం 150 రోజుల్లో పూర్తి చేయడం వల్ల మాకు సమయం ఆదా అవడంతో పాటు కెరీర్లో స్థిరపడినట్లుగా, సర్వీస్ కలిసినట్టుగా భావిస్తుంది. మెగా డిఎస్సిలో మొదటి నుంచి కూడా చాలా ఆటంకాలు రావడం జరిగింది. టెట్ పైన, నార్మలైజేషన్ పైన వివిధ స్థాయిల్లో వివిధ కేసులు వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చివరి రోజు వరకు దాన్ని సంపూర్ణంగా సమీక్షిస్తూ దానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటూ కూడా విద్యాశాఖ మంత్రిగా దానికి కావాల్సిన సంపూర్ణ సహకారాన్ని లీగల్గా మరియు ఫైనాన్షియల్గా అందిస్తూ కంప్లీట్గా చేసేందుకు చాలా సహకరించారు. అందువల్లే కేవలం 150 రోజుల్లోనే విద్యాశాఖ మంత్రి వారి దయ వల్లే ఇది కంప్లీట్ చేయడం జరిగింది. 5 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న డిఎస్సి నాకు అందించడంతో పాటు మంచి ఉద్యోగాన్ని అందించిన భావనలో నేను ఉన్నాను. సో కూటమి ప్రభుత్వం నా కల నెరవేర్చినందుకు ChandraBabuNaidu గారికి మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి నా ధన్యవాదాలు, thanks తెలియజేసుకుంటున్నాను.